అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. కుంభమేళా నడుస్తుంది ప్రయాగరాజ్లో. మనకందరికీ తెలుసు, కుంభమేళా అంటేనే చాలా మంది జనాలు వెళ్ళి వస్తూ ఉంటారు. సుమారు ఒక 40 నుంచి 50 కోట్ల మంది వెళ్తారని అంచనా ఉంది. వెళ్ళేవారు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటూ, నిజంగా ఈ ఆలయాన్ని చూస్తే నాకైతే చాలా బాధగా ఉంది. ఎంతో గొప్ప చరిత్ర ఉన్న ఈ ఆలయం మన నిర్లక్ష్యం వల్ల నేడు కాలగర్భంలో కలవబోతుంది. ఒక్కసారి ఆలయాన్ని చూడండి. ఆలయాన్ని చూసిన తర్వాత మనం పూర్తి వివరాలు మాట్లాడుకుందాం. నేను ఇప్పుడు చెప్పబోయే ఆలయం ఎంతో గొప్ప శివాలయం. అందులో ఉన్న ఆ శివలింగానికి అయితే ఎంతో గొప్ప చరిత్ర ఉంది. కానీ ఆ శివలింగానికి, ఆ శివాలయానికి అసలు విలువే లేదు. తమ గుప్త నిధుల వేటలో ఈ ఆలయ శివలింగాన్ని అయితే ధ్వంసం చేయడం జరిగింది. మద్యం మత్తులో ఈ ఆలయాన్ని ఎందుకు పనికిరాని పాడుబడ్డ ఆలయంగా తయారు చేశారు. నేటి కాలంలో మనం ఒక చిన్న ఆలయాన్ని నిర్మించాలంటేనే 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. కానీ ఇలాంటి పురాతనమైన ఆలయాలు నిర్మించాలంటే కనీసం 40 నుంచి 50 సంవత్సరాలు అయితే పడుతుంది. ఎవరైతే ఈ గుప్త నిధుల వేటలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారో ఇప్పుడు ప్రాణాలతో లేరు. ఎందుకంటే ఈ ఆలయానికి నాగబంధనం ఉందంట. నాగబంధనం అంటే ఏంటి, ఈ ఆలయానికి ఉన్న చరిత్ర తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా పదండి.
ఈ ఆలయం పూర్తి చిరునామా చూసుకుంటే పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం khammampalli అనే గ్రామ శివారులో ఉంటుంది. ఈ khammampalli శివాలయాన్ని 11 లేదా 12వ శతాబ్దంలో కాకతీయ రాజులలో ఒకరైనటువంటి రుద్రదేవుడు ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగిందట. నక్షత్రం ఆకారంలో 3 ప్రవేశ ద్వారాలతో ఉన్న ఈ ఆలయానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. సూర్యుడు ఉదయించగానే ఈ 3 ప్రవేశ ద్వారాల నుండి వచ్చే వెలుగు వల్ల లైట్ రిఫ్లెక్ట్ అయ్యి ఎప్పుడు గర్భాలయంలో వెలుగుంటుంది. ఈ ఆలయంలో గర్భాలయంతో పాటు గర్భాలయానికి ఎదురుగా ఉండే ఒక మండపం కూడా నిర్మించడం జరిగింది. 80 స్తంభాలతో నిర్మించిన ఈ ఆలయం సగానికి పైగా స్తంభాలు కూలిపోయినా ఇంకా సజీవంగానే ఉంది. కొన్ని స్తంభాలు పూర్తిగా నీలమట్టమైనా మరికొన్ని స్తంభాలు మాత్రం ఇంకా నిటారుగానే నిలబడి ఉన్నాయి. ఈ ఆలయం గోడలపై వినాయకుడు, సూర్య భగవాన్ విగ్రహంతో పాటు చాలా రకాల దేవతామూర్తుల విగ్రహాలు అయితే చెక్కబడి ఉన్నాయి. 3 ప్రవేశ ద్వారాలతో ఉన్న ఈ ఆలయానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఒక్కొక్క ప్రవేశ ద్వారానికి ఒక్కొక్క మండపం చొప్పున మొత్తం 3 మండపాలు అయితే నిర్మించడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఎంట్రన్స్ ఒక మండపం అయితే నిర్మించడం జరిగింది.
కాకతీయులు ఎంతో గొప్పగా నిర్మించిన ఈ ఆలయం నేడు ఈ పరిస్థితికి అయితే చేరుకుంది. తర్వాత వచ్చిన వారు ఈ ఆలయాన్ని పట్టించుకోకపోవడంతో పూర్తిగా శిథిలావస్థకైతే చేరుకుంది ఈ ఆలయం. మీరు ఇప్పుడు చూస్తున్నది గర్భాలయానికి వెనుక భాగము. సుమారు 40 నుంచి 50 సంవత్సరాలు ఎంతో కష్టపడి శాండ్ బాక్స్ అనే టెక్నాలజీతో పూర్తిగా శాండ్ స్టోన్ తో నిర్మించడం జరిగింది ఈ ఆలయాన్ని. ఈ ఆలయాన్ని నక్షత్రం ఆకారంలో నిర్మించినందుకు గుర్తుగా ఈ ఆలయం గోడలపై నక్షత్ర ఆకారం చెక్కడం జరిగింది. అలాగే ఏనుగు విగ్రహాలు కూడా చెక్కడం జరిగింది. ఇక ఈ ఆలయంలోని శివలింగం గురించి అయితే తెలుసుకుందాం. గుప్త నిధుల వేటలో ఈ ఆలయం చుట్టుపక్కల మరియు ఈ ఆలయ గర్భాలయంలో తవ్వి ఇందులోని శివలింగాన్ని అయితే ధ్వంసం చేయడం జరిగింది. 2018లో ఒడేడు లక్ష్మి అనే మహిళ కొంతమంది గ్రామస్తులతో కలిసి తిరిగి ఈ ఆలయంలోని శివలింగాన్ని అయితే పునఃప్రతిష్ఠించడం జరిగింది. అచ్చం రామప్ప ఆలయంలో ఎలాంటి నిర్మాణ శైలి ఉందో ఈ ఆలయంలో కూడా అలానే ఉంది. కొంతమంది ఈ భారీ శివలింగాన్ని తవ్వి ధ్వంసం చేసి పునాదుల వరకు తవ్వకాలు జరిపారు. తవ్వకాలలో శివలింగాన్ని ధ్వంసం చేసినట్టు ఆ శివలింగంపై గుర్తులైతే ఉన్నాయి. ఈ ఆలయంలో ఎలాంటి నిర్మాణ శైలి ఉందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. మీరు ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే ఖచ్చితంగా నా కంటెంట్ నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆలయాలు మనం ఎలాగో నిర్మించలేం, కనీసం కాపాడుకునే బాధ్యత అయితే మనపైన ఉంది. ఖచ్చితంగా ఈ వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి. నేటికి ఈ ఆలయాన్ని నిర్మించి కొన్ని వందల సంవత్సరాలైనా ఎంతో గొప్ప శిలా నైపుణ్యం ఉండి నేడు ఓ వెలుగు వెలగాల్సిన ఈ ఆలయం ఇప్పుడు ఎలాంటి ఆదరణ లేకుండా శిథిలావస్థకు చేరుకుంది. ఎన్నో దేవతామూర్తుల విగ్రహాలు, మరెన్నో మనకు తెలియని గుర్తులు. రామప్ప 1000 స్తంభాల ఆలయానికి ఎంత చరిత్ర ఉందో ఈ ఆలయానికి అంతే చరిత్ర ఉంది. ఆ స్థాయిలో ఉండాల్సిన ఈ ఆలయం నేడు శిథిలావస్థకు చేరుకున్న ఆలయంగా మిగిలిపోయింది. ఈ ఊరి గ్రామస్తుల మాటల్లో ఈ ఆలయం గురించి తెలుసుకుందాం.
18 టైంలో ఓడేరు నుంచి ఇందారపు లక్ష్మి అనే టైం వచ్చింది. ఆమెకు ఏమనిపించిందో నన్ను కలిసి నన్ను తీసుకొచ్చింది, రమ్మంటే వచ్చిన. అంతకుముందు ఆ శివలింగం స్థానంలో గర్భగుడి నా లోతు కంటే ఎక్కువ తోడి శివలింగాన్ని పక్కకు దొబ్బి తోడిరు. వాళ్ళకు బంగారం దొరికిందా వెండి దొరికిందా మనకు తెలియదు. ఆమె వచ్చిన తర్వాత ఆమె నేను ఒక 10 రోజులు 10-15 రోజులు మొత్తం అది అంతా పొక్కంతా నింపి ఒక సంవత్సరం తర్వాత, అంటే మాకు సాధ్యం కాలే, సంవత్సరం తర్వాత శివలింగాన్ని నిలబెట్టి మేము ఇట్నే పూజలు చేస్తాను.
ఇది కాకతీయుల కాలం నాటి టెంపుల్. చాలా రోజుల నుండి పాడుపడిపోయింది. ఈ టెంపుల్ అభివృద్ధి కోసం ఎవరు పట్టించుకోలేదు. కానీ ఒడేడు నుండి ఒక లక్ష్మి అనే పర్సన్ వచ్చి ఈ గుడి డెవలప్మెంట్ కోసం చాలా కష్టపడ్డది, పనిచేసింది. అందులో లింగం కూడా తవ్వి పడేసిర్రు. పడేసిన లింగాన్ని మళ్ళీ లింగాన్ని ప్రతిష్ఠించి ఇందులో పూజలు జరిగేటట్టు ఆ లక్ష్మి అనే పర్సను ఈ గుడి డెవలప్మెంట్ కోసం చేసింది.
నేను అయ్యగారిని కదా, ఊళ్ళో వాళ్ళ గృహప్రవేశం చేసి నేను పోతుంటే అరుగు మీద కూర్చున్నది. మీరు అయ్యగారు అంటే మేము అయ్యగారు అన్నాం. అంటే ఇక్కడ సందడి గుళ్ళని దీపం పెడతావా అన్నది. దీపం పెడితే అంటే మరి ఎందుకోసం పెట్టమంటానే కదా అంటే నాకు దేవుడు సాష్టాంగం కనిపించిండు, మళ్ళీ దీపం పెట్టాలని అంటే ఏమున్నది ఏం లేదని అన్న. పెట్టాలి కదా మీరు అయ్యగారు, మీరు పెట్టాలనుకుంటే పెట్టాలన్నాడు. సరే పెడతాను అన్న. నీకు నెలకు 500 1000 ఇస్తా, మళ్ళీ దీపం పెట్టమన్నది. అన్న వల్ల సరే ఒక నెల అయినాక నువ్వు ఇయ్యి నాకు, ఇప్పుడు నెల దాకా నేను అడగ మరి దీపం పెట్టుకుంటా పోతాను. ఇంతమంది పొక్కుండే ఆ పొక్కలు దిగి రోజు మూటి రోజుల గబ్బిలాచి తన్నుడు నన్ను. ఆమె అన్నది పోయింది కానీ ఎన్ని ముట్టించుడు, ఆమె ఎప్పుడెప్పుడు అచ్చుడు. ఇదే ముట్టితే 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 అంటే పెద్ద పాము కనిపించింది. ఇక్కడ పాము కనిపించింది అని చెప్పంటే ఆ లక్ష్మి, ఆమె పేరు లక్ష్మి. ఇక అందరిని తీసుకొచ్చి ఏదో ఉపాధి కింద నేను మొత్తం చెట్లను కొట్టించింది. చెట్లను కొట్టించాక మళ్ళీ నేను ఒక మేము విశ్వబ్రాహ్మణులం ఒక చట్టం చేసి చట్టం మీద దీపం పెట్టి దాని ఒక బల్ల పెట్టి దీపం పెట్టి పెట్టిన. ఇట్లనే పెడతా పెడతా అంటే ఏ గీ పొక్కలు దిగి ముడి చేయని చెప్పి అందరం కలిసి మళ్ళీ దాన్ని కూడిపినాం అన్నం. కుడితే పోలీసులు కూడా వచ్చిండు. ఏంది అంటే ఏ సార్ తవ్వుతలేదు సార్, ముందు ఎంతలో తవ్వింది అయిపోయింది, ఆ లింగాన్ని పక్కకు పెట్టిండు, తవ్వింది అయిపోయింది, మేము తవ్వుతలేము సార్, మేము దీపం ముట్టిస్తారు, ముట్టి ముట్టి తవ్వకాకి తవ్వకుండా అని పేరు వాళ్ళు. మీకు ఇట్లా ముట్టితా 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 అంటే ఎట్లా ఇక నాకు ఇచ్చుడు లేదు చేసి లేదు, ఏమైతే 9 ఏళ్ళు అవుతుంది అంటే 4 ఏళ్ళ కింద మా లింగం అటు పక్కకు ఉండే, ఆ లింగాన్ని నిలబెట్టి దాన్ని హోమం కాల్చి మళ్ళీ పరపరిచి చేసి చేయను. నా పేరు వీరన్నయ్య గారు అని. నేను ఇట్లా ముట్టించుకుంటూ పోతాంటే ఇట్లా వస్తాంటే శివరాత్రి ఇక్కడ జాతర అవుద్ది, అక్కడ అది రామలింగం ఇప్పుడు, ఇక్కడ శివలింగం, అక్కడ కాలభైరవ ఉన్నాడు, ఇక్కడ పంచనాగులు ఉన్నాయి, ఇక్కడ పంచభైరవ గుడి ఉన్నది. వాళ్ళ గుడి కూలగొట్టి అక్కడ పొలం చేసిండు. ఇది కాకతీయ రాజులు కొన్ని వందల సంవత్సరాల కింద ఇది, ఇప్పుడు కాదు, కాకతీయ రాజులు కట్టింది.
ఈ ఆలయానికి ఎదురుగా మరొక ఆలయం ఉంది. ఇలాంటి గొప్ప ఆలయాలు పాలకులు ఎందుకు పట్టించుకోవడం లేదో. ఈ ఆలయంలో కూడా పెద్ద శివలింగం ఉంది. ఈ ఆలయాన్ని రామలింగేశ్వర ఆలయం అంటారు. గోదావరి పరివాహక ప్రాంతం గొప్ప నిర్మాణ శైలితో రెండు భారీ శివలింగాలు ఉన్న ఈ ఆలయాలు నేడు ఆదరణ కరువై ఇలాంటి పరిస్థితికి చేరుకున్నాయి. ఒక్కసారి ఈ ఆలయం స్తంభాలపై ఉన్న నిర్మాణాలు చూడండి.
మీరు చూసిన రెండు ఆలయాలను sandarelli gullu అని కూడా అంటారు. ఇలాంటి గొప్ప నిర్మాణాలను కాపాడుకోవడం నిర్మించిన దానితో సమానం. ఇలాంటి గొప్ప ఆలయాలకు పూర్వవైభవం రావాలని కోరుకుంటూ దయచేసి ఈ వీడియోను అందరూ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ ఆలయాన్ని ఆనుకొని పంచనాగుల విగ్రహాలు అయితే ఉన్నాయి. ఎవరైతే ఈ ఆలయంలో గుప్త నిధుల తవ్వకాలు జరుపుతారో వారికి నాగబంధనం శాపం తగులుతుందట.
కాకతీయులు నిర్మించిన గొప్ప ఆలయాలలో ఈ khammampalli దగ్గర ఉన్న రామలింగేశ్వర ఆలయం కూడా గొప్పదని నేనైతే అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకున్న కొన్ని వందల సంవత్సరాలుగా, అంటే రుద్రేశ్వరుడు కట్టిన రామప్ప దేవాలయానికి ఎంత చరిత్ర ఉందో ఈ ఖమ్మంపల్లిలో ఉన్న ఈ ఆలయానికి కూడా అంతే చరిత్ర ఉంది. కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న ఈ ఆలయంలో గుప్త నిధుల కోసం వేటాడి శివలింగాన్ని ధ్వంసం చేసి తిరిగి కొన్ని సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. ప్రస్తుతానికి ఈ ఆలయము శిథిలావస్థకు చేరుకుంది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. ఇలాంటి పురాతనమైన ఆలయాలు మీ ముందు తీసుకురావడమే నా ప్రయత్నం. మీరు ఎంతగానో అభిమానించే మీ వంశీకృష్ణ వేముల.